రాజ్ కి విడాకులు ఇస్తానంటున్న కావ్య వద్దని నిజం బయట పెట్టిన రాజు ఆనందంలో అపర్ణ, అనామిక, ధాన్యలక్ష్మి, రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజుకి కావ్య విడాకులు ఇస్తానని అనడమేంటి? మరి రాజు ఆ బిడ్డ ఎవరు కొడుకు అన్న విషయాన్ని బయట పెట్టాడా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య వెన్నెలని ఇంకా ఎంతగానో వెతుకుతుంది. వెన్నెల అనే అమ్మాయి దొరికితే ఇంకా నా ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది కదా అని ఎంతగానో వెతికినా కానీ ఎక్కడా వెన్నెల అనే అమ్మాయి కనిపించదు. ఇంకా రుద్రాని చెప్పిన పుట్టుమచ్చ అయినా చూద్దామంటే రాజు మీ ఒంటి మీద పుట్టుమచ్చ కూడా ఉండదు. ఏంటిది ఈయన ఇలా చేస్తున్నారు? నిజంగా వెన్నెల ఉందా లేక వెన్నెల అని ఏదో పేరు చెప్పారా? ఎప్పుడో తన క్లాస్మేట్ అయ్యుండి ఆ పేరు చెప్పేశారా? ఏం చేస్తున్నారో ఏంటో నాకు అసలు బుర్ర పనిచేయడం లేదు. ఈయన ఇలానే ఉంటే నేను ఏమైపోతానో ఏంటో, ఈయన నిజాన్ని మాత్రం బయట పెట్టరని కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇందిరాదేవి అయితే వస్తుంది. ఏంటి కావ్య ఏం జరిగిందని చెప్పాను కానీ, ఏముంది అమ్మమ్మ గారు, మీ అబ్బాయిని మీ మనవడిని పేరు పేరు అని అడిగితే వెన్నెల అని చెప్పారు. వెన్నెల గురించి నేను ఎంత ఎలా ప్రయత్నం చేసినా కానీ స్కూల్ రికార్డ్స్లో ఉందే తప్ప ఆ తర్వాత అసలు వెన్నెల అనే అమ్మాయి ఇక్కడ ఉన్నట్టుగానే ఎవరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. నాకు ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కావడం లేదు. ఆ బిడ్డకు తల్లిని ఎక్కడి నుంచి తీసుకురావాలో తెలియడం లేదు. నాకు ప్రాణం చాలా విసుగ్గా ఉంది అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి, సరే కావ్య నీకు ఒక సలహా ఇస్తాను, ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందనే అనుకుంటున్నాను, కానీ నువ్వు నా మీద కోప్పడకు అని చెప్పాను. కానీ అదేంటి అమ్మమ్మ గారు అలా మాట్లాడుతున్నారు? మీ మీద నేను ఎందుకు కోప్పడతాను? మీరు నా జీవితం చక్కదిద్దాలనే సలహాలు ఇస్తారు తప్ప అంతకు మించి వేరే ఉద్దేశంతో ఇవ్వరు కదా అని చెప్పనేసరికి, సరే నువ్వు నా మాట మీద నీకు అంత నమ్మకం ఉంది కాబట్టి రాజుకి విడాకులు ఇచ్చేసే అని చెప్పనేసరికి, అదేంటమ్మమ్మ గారు అలా మాట్లాడుతున్నారు? ఒకసారి విడాకులు ఇచ్చినందుకే కదా ఇంత గొడవ వచ్చింది అని చెప్పనేసరికి, లేదు కావ్య, రాజుకు నువ్వంటే ఇష్టమే, నువ్వంటే ఇష్టం లేకపోతే విడాకులు ఇచ్చేస్తాడు కానీ బిడ్డని ఎందుకు తీసుకొస్తాడు అంటే నీ ఓపికని నీ సహనాన్ని పరీక్షించడానికి అయ్యుండొచ్చు కదా. ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి దీక్షణంగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నాకెందుకో రాజుకి విడాకులు ఇస్తే అసలు విషయం బయటకు వస్తుందని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అనగానే, సరే అమ్మమ్మ గారు మీరు ఏం చేసినా నా మంచి కోసమే చేస్తారు కాబట్టి మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పనగానే, మరి విడాకుల పేపర్లు ఆయన దగ్గర ఉన్నాయి కదా అనగానే ఇంకో ఈ పేపర్లు తీసుకువెళ్ళు, విడాకుల కాగితాల మీద సంతకాలు పెట్టి ఇచ్చేమను, అప్పుడు వాడు ఏం చెప్తాడో చూద్దాం అని చెప్పనేసరికి సరే అమ్మమ్మ గారు మీ మీద దేవుడి మీద భారం వేసి వెళ్తానని చెప్పి కావ్య అయితే గదిలో అడుగు పెడుతుంది. ఇంకప్పటికే బాబుని ఆడిస్తూ ఉంటాడు రాజు. ఏంటి కళావతి ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇప్పుడు వరకు ఈ బాబుని ఎవరు చూస్తారనుకున్నావు అంటూ ఏదో కావ్య బిడ్డలాగా రాజు తండ్రిలాగా ఫీల్ అయిపోయి మాట్లాడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారండి, బాబుని నేను చూడాలని చెప్పాను కానీ సారీ సారీ బాబుని నువ్వు చూస్తుంటే నువ్వే తల్లివేమో అనుకున్నాను, సారీ అని చెప్పి ఇంకా రాజు బాబుని తీసుకుని బయటకు వెళ్ళబోతూ ఉండగా ఎలా ఇవ్వండి అంటూ ఇంకా బాబునైతే తీసుకుంటుంది. ఇంకా కావ్య అయితే ఆ పేపర్లు తీసుకెళ్లి ఒక టేబుల్ మీద అయితే పెడుతుంది. రాజు ఏయో పేపర్లు అనుకుంటాడు, డిజైన్ పేపర్లు ఏవైనానేమో అనుకుంటాడు, వాటి గురించి చూడ్డు. ఈ లోపు రాజుకి ఏదో ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా కావ్య ఈ లోపు బాబునైతే నిద్రపుచ్చుతుంది. ఇంకా రాజు ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చిన తర్వాత ఇంకా మీరు మీ దగ్గర నేను సహనాన్ని కోల్పోయాను, మీరు వెన్నెల అని చెప్పి నాకు అబద్ధం చెప్పారు, వెన్నెల లేదు గిన్నెలా లేదు, మీ జీవితంలో వెన్నెల నింపిందేమో నా జీవితంలో అమావాస్య నింపడానికి వచ్చింది. ఇంకా నేను ఈ అమావాస్యతో పోరాడలేను, ఎంతసేపు చీకట్లో ఉంటాను, నేను వెలుగులోకి రావాలనుకుంటాను కదా, ఆ వెన్నెల మీకు వెలుగునిచ్చిందేమో గాని నాకు మాత్రం వెలుగునివ్వలేదు, అందుకనే ఇంకా నేను మీ లైఫ్లో ఉండదలుచుకోలేదు. మీకు ఇంతకు ముందు విడాకుల కాగితాలు ఇస్తే తిరిగి ఇచ్చేశారు, అప్పుడు సంతకాలు పెట్టారు, అయ్యి అసలు విడాకుల కాగితాలే కాదు, ఇప్పుడు నేను తీసుకొచ్చాను, ఇవి అసలైన విడాకుల కాగితాలు, వీటి మీద సంతకం పెట్టి ఇచ్చేయండి, ఇంకా మీ జీవితానికో నమస్కారం, మీరు మీ బిడ్డ మీరే సంతోషంగా ఉండండి, ఇంకా మీ జీవితంలోకి ఎవరూ రారు అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి ఏంటి కళావతి ఇలా మాట్లాడుతున్నావు, విడాకులు మొన్న ఇస్తానంటే వద్దన్నావు, ఇప్పుడేంటి కావాలని తీసుకుంటున్నావు అని చెప్పి రాజు అనేసరికి ఏం చేయమంటారు, ఆ బిడ్డ తల్లెవరో మీరు చెప్పరు, నేను అడిగిన దానికి దేనికి మీరు సమాధానం ఇవ్వరు, ఏమడిగినా గానీ నాకు తెలీదు అని చెప్తారు. అడగ్గా అడగ్గా ఏదో వెన్నెల అనే పేరు చెప్పారు, పోనీ ఆ వెన్నెల పేరు ద్వారా అయినా అమ్మాయి ఎవరో తెలుసుకుందాము, బిడ్డ తల్లిని ఇంటికి తీసుకొచ్చి అసలు ఆ బిడ్డను మీ చేతిలోకి ఎలా వచ్చిందన్న విషయం తెలుసుకుందాము అనుకుంటే అది కూడా లేదు. ఆ వెన్నెల అనే అమ్మాయే ఎక్కడుందో ఏంటో ఏమీ తెలియడం లేదు, మీ నోటుకు వచ్చిన పేరు చెప్పుంటారు అని చెప్పనేసరికి లేదు కావ్య నోటుకొచ్చిన పేరు చెప్పలేదు, ఆ బిడ్డ తల్లి వెన్నెల అని చెప్పాను కానీ సరే ఆ బిడ్డ తల్లి ఎక్కడుందో చెప్పండి అని చెప్పనేసరికి నేను చెప్పలేను అని చెప్పనేసరికి సరే మిమ్మల్ని నేను ఇక ఎటువంటి ప్రశ్నలు అడగదలుచుకోలేదు, ఆ విడాకుల కాగితాల మీద సంతకాలు పెట్టేయండి, ఇంకా మీ జీవితం మీది, నా జీవితం నాది, మీ జీవితంలోకి నేను రాను, నా జీవితంలోకి మీరు రావద్దు, మీతో మాట్లాడి మాట్లాడి మీతో జీవించి ఇంక నా సహనం కోల్పోయాను, మా అమ్మా నాన్నలకి నేనేమీ బరువు కాదు, ఎప్పుడైనా మా ఇంటికి రమ్మని ఆహ్వానించి మరీ వెళ్ళిపోయారు, అందుకే ఇంకా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, మీరు మీ బిడ్డ మీరు సంతోషంగా ఉండండి అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి ఇదంతా ఏంటి, నేను ఇలా జరగకూడదనుకున్నాను కదా, ఎలా జరుగుతుంది ఏంటి అని రాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. కావ్య గబగబా తన బట్టలైతే బ్యాగ్లో సర్దుకుంటుంది. ఎక్కడికి కావ్య అని చెప్పాను కానీ ఇప్పుడు వరకు చెప్పాను కదా మా పుట్టింటికి వెళ్ళిపోతానని, ఆ విడాకుల కాగితాల మీద సంతకాలు పెట్టేస్తే ఇంకా మీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు, నేను ఇప్పుడే ఇక్కడే నుంచి వెళ్ళిపోతాను అంటూ ఇక కావ్య అనేసరికి, వద్దు కావ్య, నిన్ను నా లైఫ్లోంచి పంపించడం ఇష్టం లేకే ఈ బిడ్డను తీసుకొచ్చాను అని చెప్పనేసరికి, అంటే నన్ను మీ లైఫ్లోంచి పంపించడం లేక బిడ్డను తీసుకురావడం ఏంటి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో ఏమన్నా అర్థమవుతుందా అని చెప్పాను. కానీ నిజం కావ్య, నువ్వు ఎప్పుడైతే నా చేతిలో విడాకుల కాగితాలు పెట్టావో ఆ రోజే నేను నీకు చెప్పాలనుకున్నాను, నేను నిన్ను ఎప్పటికీ వదులుకోలేను అని. కానీ నా నిర్ణయం తీసుకుని బయలుదేరిన నాకు నా నిర్ణయం తారుమారైపోయింది అని చెప్పనేసరికి, ఏమైంది, నిర్ణయం తీసుకున్న తర్వాత తారుమారు ఎలా అయింది అని చెప్పి కావ్య అడిగేసరికి, ఆ రోజు మన పెళ్లి రోజు కదా అని నేను చాలా త్వరగా వస్తుంటే క్లయింట్స్ ఫోన్ చేశారు, వేరే బ్రాంచ్కి సంబంధించిన ఫైల్ కావాలని చెప్పనేసరికి నేను వెంటనే మేనేజర్కి ఫోన్ చేశాను. మేనేజర్ తన వైఫ్తో బయటకు వచ్చాడంట. అలా వచ్చిన వ్యక్తిని నేను ఫోన్ చేసి మరీ డిస్టర్బ్ చేసి మన సబ్ బ్రాంచ్కి వెళ్ళి అక్కడ ఉన్న ఫైల్ని పెట్టమన్నాను. ఇంకా తను నా మాట కాదనలేక ఎండీ గారు చెప్పిన తర్వాత కాదనలేం కాబట్టి భార్యాభర్తలిద్దరూ అక్కడికి వెళ్ళారు. వాళ్ళ దురదృష్టమో నా అదృష్టమో మరి ఏంటో నాకు తెలియదు కానీ నేను వెళ్ళవలసిన ఆ బ్రాంచ్కి వాళ్ళను పంపించడంతో అక్కడ షార్ట్ సర్క్యూట్ అయ్యి వెంటనే మంటలు రావడంతో ఆ భార్యాభర్తలిద్దరూ కూడా అక్కడ సజీవ దహనం అయిపోయారు. ఏం చెయ్యాలి, ఏం చేయలేని పరిస్థితి. నా వల్లే ఆ భార్యాభర్తలిద్దరూ తమ ప్రాణాలు కోల్పోయారు. ఈ 8 నెలల బాబుని పెట్టుకుని వాళ్ళ అమ్మగారే కష్టపడుతున్నారు. నేను ఇంకా ఆవిడ్ని చూడలేను, ఆవిడ్ని చాలా కష్టాల్లో ఉన్నారు. ఎందుకంటే ఆవిడకి హెల్త్ బాగోదు కాబట్టి ఆవిడే బాబుని చూసుకుంటూ ఉండడం చాలా కష్టమని ఇంకా నేను నిర్ణయం తీసుకుని ఇంకా నీకు ఎలాగా నిన్ను నా లైఫ్లోంచి పంపించకూడదనుకున్నాను కాబట్టి నువ్వు నా లైఫ్లో శాశ్వతంగా ఉంటావని అందుకే బాబుని తీసుకొచ్చాను. నా ప్రేమను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నాకు అర్థం కాక ఈ విధంగా నా ప్రేమను ఎక్స్ప్రెస్ చేశాను అంటూ ఇంకా కావ్యకి చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి, ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఆ బిడ్డను మీరు ఇంటికి తీసుకొచ్చారు, కరెక్టే, బాగానే ఉంది. నా సహనాన్ని పరీక్షించడం కోసమేంటి అంటే మీ మీద ప్రేమ లేదనుకుంటున్నారా అని చెప్పాను. కానీ కాదు కళావతి, అలా నేను అనుకోలేదు. నేనంటే ఇష్టం కాబట్టి నేను ఒక బాబుని తీసుకొచ్చినా కానీ నేను ఎటువంటి తప్పు చేయనని, నువ్వు బాగా ఆలోచించి నువ్వు నాతో జీవితాంతం కలిసి ఉంటావని అనుకునే బిడ్డను తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అంటే ఈ బిడ్డ మీ బిడ్డ కాదా అని చెప్పాను కానీ కాదు, మన బిడ్డ కాదు, మన వేరే బ్రాంచ్కి ఫైర్ యాక్సిడెంట్ అవడంతో ఈ బిడ్డ తల్లి తండ్రి ఇద్దరూ కూడా అగ్ని ప్రమాదంలో చనిపోయారు. వాళ్ళ చావుకి ఒక రకంగా నేనే కారణం. అందుకోసమనే ఆ పశ్చాత్తాపంతో బిడ్డను నేను పెంచుతున్నాను అంటూ రాజైతే నిజాన్ని బయటపెడతాడు. ఒక్కసారిగా కావ్యకు సంతోషం కలుగుతుంది. నిజంగా నా భర్త ఎటువంటి తప్పు చేయలేదని నేను నమ్మిందంతా నిజం చేశారు. నా భర్త నిజంగా ఎటువంటి తప్పు చేయలేదు. ఈ బిడ్డను మీ బిడ్డగా పెంచాలని మీరు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మీతో పాటు ఈ బిడ్డను నా బిడ్డగా పెంచుతాను అని చెప్పి కావ్య అయితే బిడ్డను దగ్గరికి తీసుకుంటుంది. మొత్తానికైతే రాజు బిడ్డ కాదనే విషయం తెలుసుకోవడంతో పాటు ఇంకా బిడ్డ ఎవరి బిడ్డ అనే విషయం తెలుసుకుంటుంది. కావ్యకు రాజు మీద ప్రేమ ఉన్నట్టుగానే రాజుకు కూడా కావ్య మీద ప్రేమ ఉందన్న విషయం కూడా తెలుసుకుంటుంది కావ్య. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.